సినీ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్కి పెద్దపీట ఉంటుంది. కోట్ల మధ్య జరిగే బిజినెస్ కాబట్టి ఈ మాత్రం నమ్మకాలు ఉండటం మామూలే. అయితే ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్కి కూడా ఇలాంటి ఓ గుడ్ సెంటిమెంట్ బలంగా మారింది. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్న ప్రముఖ నిర్మాణ సంస్థలో ఒకటైన మైత్రి మూవీ మేకర్ సంస్థ చాలా తక్కువ సమయంలోనే భారీ ప్రొడక్షన్ హౌస్గా ఎదిగి డిస్ట్రిబ్యూషన్ ఫీల్డ్లోకి కూడా అడుగుపెట్టారు. నైజాం ఏరియాలో సలార్, హనుమాన్ సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేసి రెండు భారీ హిట్లను అందించింది మైత్రి సంస్థ. స్పెషల్ షోలకు పర్మిషన్ తెచ్చుకోవటం దగ్గర నుంచి రెండు సినిమాలకు మంచి ఓపెనింగ్స్ రాబట్టేందుకు మైత్రి మూవీ మేకర్స్ సరైన వ్యూహాలు రచించింది. అందుకే స్టార్ హీరోల అభిమానులు తమ సినిమాలను మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని ఆశపడుతున్నారు. ఇప్పుడే మైత్రి సంస్థ ప్లానింగ్ వరుణ్ తేజ్ తాజా చిత్రానికి కలిసి వస్తుందా లేదా అనే చర్చలు ఫిలిం నగర్లో జరుగుతున్నాయి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న తెలుగు, హిందీ ద్విభాష చిత్రం ఆపరేషన్ వాలెంటైన్ నైజాం సినిమాలకు మైత్రి సంస్థ దక్కించుకుంది. కాబట్టి నైజాంలో ఈ సినిమాకి భారీ రిలీజ్ ఆశించవచ్చు. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రంలో మానుషి చిల్లర్ హీరోయిన్ గా నటించారు. నిజానికి ఎయిర్ ఫోర్స్ బ్యాక్డ్రాప్ అనేది తెలుగు ప్రేక్షకులకు నచ్చుతుందా అని అనుమానాలు ఉన్నా చిత్ర బృందం మాత్రం ప్రమోషన్లలో చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. మార్చి 1న ఆపరేషన్ వాలెంటైన్ థియేటర్లో విడుదల కానుంది. కాగా ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా విచ్చేసి చిత్ర బృందాన్ని మెచ్చుకున్నారు. హాలీవుడ్కి టాప్ గన్, the Maverick ఎలాగో టాలీవుడ్కి ఆపరేషన్ వాలెంటైన్ అవ్వాలని ఆశించారు. మరి మంచి కంటెంట్తో పాటు Mythri movie makers distribution sentiment కలిసి వచ్చి బాక్సాఫీస్ వద్ద ఆపరేషన్ వాలెంటైన్ బ్లాక్ బస్టర్ అవ్వాలని ఆశిద్దాం.